sobanababu గారు అత్యధిక చిత్రాల్లో నటించిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఆయన పదహారు చిత్రాల్లో నటించగా పద్నాలుగో చిత్రంగా సత్యచిత్ర వారి కెఎస్ఆర్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో నిర్మించిన తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం పన్నెండు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన విడుదలై సూపర్ హిట్ అయింది. ప్రముఖ రచయిత్రి శ్రీమతి కవిలపాటి విజయలక్ష్మి గారు వ్రాసిన అద్భుతమైన నవల విధి విన్యాసాల ఆధారంగా తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం నిర్మించారు. దర్శకుడు శ్రీ ప్రకాశ్రావు గారు అద్భుతమైన స్క్రీన్ ప్లేతో చక్కటి సన్నివేశాలు తెరకెక్కించి అన్ని తరగతుల ప్రేక్షకుల అభిమానాన్ని పొందిన చిత్రంగా తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రాన్ని రూపొందించారు. అదే సమయంలో శ్రీ ప్రకాశ్రావు గారు సురేష్ సంస్థ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ప్రేమనగర్ చిత్రంకు కూడా దర్శకత్వం వహిస్తూ తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం కూడా గొప్పగా తీర్చిదిద్దారు. కండక్టర్ కొడుకు కలెక్టర్ అవుతాడా అనే ఇతివృత్తంతో వ్రాసిన నవల విధి విన్యాసాల నవల ఎంత గొప్పగా ప్రజాదరణ పొందిందో అంతకంటే ఎక్కువగా తహసీల్దార్ గారి అమ్మాయి ప్రేక్షకుల ఆదరణ పొందింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అంతకుముందు మరే ఇతర హీరో నటించని విధంగా కేవలం ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో అరవై ఏళ్ల వ్యక్తిగా శ్రీ శోభన్ బాబు గారు తండ్రి పాత్రకు జీవం పోశారు. తన కలల నాయకి జమున గారి సరసన ప్రప్రథమంగా హీరోగా నటించి ప్రేక్షకులను మెప్పించారు. శ్రీమతి జమున గారు కూడా తహసీల్దార్ గారి అమ్మాయిగా అద్భుతమైన నటనను ప్రదర్శించారు. అప్పటి యువ కథానాయకి శ్రీమతి చంద్రకళ గారు మంచి హుషారుగా నటించారు. తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రంలో అన్ని పాత్రలను అద్భుతంగా తీర్చిదిద్దారు దర్శకుడు శ్రీ ప్రకాశ్రావు గారు. కెవి మహదేవన్ గారి చక్కటి సంగీతం అందించారు. పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. శోభన్ బాబు గారు జమున గారిపై రూపొందించిన డ్యూయట్ నాకున్నది నీవనే పాట చాలా చక్కగా, అందంగా, ఆకర్షణీయంగా చిత్రీకరించారు. శోభన్ బాబు గారు తండ్రి కొడుకులుగా చాలా చాలా చక్కగా నటించారు. ఇద్దరు కలిసే సన్నివేశాలు, జమున గారు శోభన్ బాబు గారు కలిసే సన్నివేశాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. శోభన్ బాబు గారి నట జీవితంలో అంతకుముందు విడుదలైన సూపర్ హిట్ సాంఘిక చిత్రం మనుషులు మారాలి అయినా శోభన్ బాబు గారి నటన పూర్తి స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకుంది మాత్రం తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం ద్వారానే. ఆయన స్టార్డమ్ ను ఆకాశమంత ఎత్తుకు చేర్చిన చిత్రం ఇది. తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం టాప్ టెన్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. నవలా నాయకుడిగా ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు శోభన్ బాబు గారు ఈ చిత్రం ద్వారా. తర్వాత వెంట వెంటనే విడుదలైన సంపూర్ణ రామాయణం, మానవుడు దానవుడు చిత్రాలతో శోభన్ బాబు గారి స్టార్డమ్ నెంబర్ వన్ స్థాయికి చేరుకుంది. దాదాపు ఇరవై కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం, ఆరు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఈ తహసీల్దార్ చిత్రం. రాజమండ్రిలో శతదినోత్సవ వేడుకల్లో ఘనంగా నిర్వహించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ శోభన్ బాబు గారు future hope of the industry అని సంబోధిస్తూ వ్యాఖ్యానించారు. శోభన్ బాబు గారు జమునా గారి కాంబినేషన్ లో వచ్చిన అద్భుతమైన అపురూపమైన నవలా చిత్రం తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన చిత్రం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.